రేవంత్ రెడ్డి ఒక సైకో ఎవరు చెప్పినా వినడు ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకుంటాడు సైకో లాగా ఈటెల రాజేందర్ అన్నారు పెద్ద మార్పు వస్తాను చెప్పి నీకు అధికారం కట్టబెట్టింది పేన మీరు చాలా అవుతుంది ఎందుకు ఇట్లా అని చెప్పి చాలాసార్లు మాట్లాడితే అది ఇంకింత రెచ్చిపోయి అన్న మాట ఏంటంటే ఎవరు చెప్పినా వినడు నేను నాకు నేనే నిర్ణయం తీసుకుంటా పక్కా కూల కొట్టవలసిందే మొత్తం గుండెలు పెట్టవలసిందే అడ్డం వచ్చిన కింద తొక్కవలసిందే కూల కొట్టవలసిందే ఇది ఆయన స్టేట్మెంట్ నేనన్నా రాజు కూడా మారు వేషంలో అప్పుడప్పుడు ప్రజలేననుకుంటారో చూసేస్తారు సరే రాజు కాకపోవచ్చు కానీ కింద ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంది వాళ్ళైనా నీకు చెప్పుంటారు కదా ఇక్కడ ఇట్లా ఉంది అని చెప్పి చెప్పుంటారు కదా ఎందుకు మీరు వింటలేరు అని చెప్పి మళ్ళీ ఇట్లా స్టేట్మెంట్ నడుస్తూనే ఉండే నడిస్తే ఆయన అన్నాడు మళ్ళీ నేను ఎవరు చెప్పినా వినను అని నేను అప్పుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చిన ఎవరు చెప్తే వినని వాణ్ణి ఎవరు చెప్పినా వినని వాడిని ఆయన నాయకుడు అనరు మనిషి అనరు సైకో అంటారు అని చెప్పాను సైకో అంటారు అని చెప్పాను